Man of masses N T R తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు టార్గెట్ అయ్యాడా? తెలుగు వాళ్ళు పాన్ ఇండియాని ఏలడం బాలీవుడ్లో చాలా మందికి మండుతోందా? వార్ టూ మూవీలో లోపాలున్నాయి, కథ నుంచి గ్రాఫిక్స్ వరకు. కానీ చాలా విషయాల్లో ఎన్టీఆర్కే ప్లస్ అయింది. తన వల్ల సినిమాకు కూడా నార్త్ ఇండియా మార్కెట్లో చాలా కలిసొచ్చింది. కానీ పని కట్టుకొని తనని అక్కడి పిఆర్ బ్యాచ్ టార్గెట్ చేసిందా? అందుకు మంచి ఉదాహరణే కొత్తగా సూపర్ స్టార్ మహేష్ బాబుని టార్గెట్ చేయడం. మొన్న మృణాల్ ఠాకూర్ విషయంలో ఇలాంటి కల్తీ పనే కావాలని చేశారు. ఎప్పటి వీడియోనో తవ్వి తీసి నచ్చని వాళ్ళని టార్గెట్ చేస్తోంది బాలీవుడ్లో పిఆర్ పేరుతో కొన్ని టీమ్స్ మాఫియాలా తయారయ్యాయి. ఇంతకీ ఎన్టీఆర్ని క్లియర్ కట్గా టార్గెట్ చేశారనడానికి సూపర్ స్టార్ మహేష్ బాబు ఎలా ఎగ్జాంపుల్గా మారాడు? వార్ టూ వసూళ్ల వెనుకుంది హృతిక్కి మించి ఎన్టీఆర్ క్రేజ్ అని ఒప్పుకోలేక ఏదో కుట్రలు పెంచేశారా? ఛాన్స్ దొరికిందని సోషల్ మీడియా వార్ చేస్తోంది ఎవరు? Have a look.
War two వసూళ్ల మీద బాలీవుడ్లో భారీగా ట్రోలింగ్ జరుగుతుంది. కూలీ కూలిపోయినా దాన్ని లేపేందుకు కొంతమంది ట్రై చేస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. విచిత్రం ఏంటంటే వార్ టూ కూడా కథపరంగా గొప్పగా లేకున్నా కేవలం స్టార్స్ కాంబినేషన్ వల్లే ఆ క్రేజ్తో రెండు వందల డెబ్బై ఐదు కోట్లు కేవలం మూడు రోజుల్లోనే వచ్చాయి. ఎన్టీఆర్కే ఎక్కువ పేరు దక్కుతుంది. మరి అది నచ్చలేదు, తక్కువ పాత్ర ఇచ్చి సోసో గ్రాఫిక్స్తో కథ చెప్పినా ఆ మూవీకి ఎన్టీఆర్ వల్లే ఆ మాత్రం వసూళ్లు వస్తున్నాయనే టాక్తో ఎవరికో ఎక్కడో మండినట్టుంది. వార్ టూ పోయిందని, ఎన్టీఆర్కి ఏదో నష్టం జరిగిపోయిందని బాలీవుడ్లోనే ప్రచారం పెంచేశారు. ఇదే విచిత్రం. ఎందుకంటే war two Hrithik Roshan movie, అందులో తారక్ వేసింది సపోర్టింగ్ రోల్ మాత్రమే. సో వార్ టూ పోతే హృతిక్కి నష్టం ఉండాలి, లేదంటే హృతిక్ ఎన్టీఆర్ ఇద్దరూ నష్టపోవాలి. అదేంటో విచిత్రంగా ఎన్టీఆర్నే టార్గెట్ చేసేశారు. టెంపర్ నుంచి దేవర్ వరకు సింగిల్ ఫెయిల్యూర్ లేదు. అలాంటి స్టార్ని పనిగట్టుకుని వార్ టూ విషయంలో బ్లేమ్ చేయాలనుకోవటం వెనుక పాన్ ఇండియా క్రేజ్ పెరగటమే కారణం అంటున్నారు. ఆ కుళ్ళుతోనే తెలుగు హీరోలని తొక్కేసే కార్యక్రమం పీఆర్ పేరుతో అక్కడ కొన్ని టీమ్స్ ఫుల్ బిజీ అయినట్టున్నాయి. ఇదే నిజమనుకోవటానికి reason super star Mahesh Babu video. తను మన సినిమాలు బాలీవుడ్ని కుదిపేస్తున్న టైంలో ఓ ప్రశ్నకి సమాధానంగా బాలీవుడ్ తనను భరించేంత స్తోమత లేదన్నారు. అప్పట్లో చాలామంది బాలీవుడ్ దర్శకులకి హీరోలకి మండింది. ఆ వీడియోని ఇన్నేళ్ల తర్వాత తీసి వైరల్ చేస్తున్నారు. చూసారా తెలుగోళ్లకి ఎంత అహంకారమో, బాలీవుడ్ వాళ్ళని భరించలేదట అంటూ మీమ్స్ పెట్టి ట్రోల్ చేస్తున్నారు. ఇంకా మహేష్ మూవీ ఏది ఇప్పుడప్పట్లోనే రావట్లేదు. రాజమౌళితో తను చేస్తున్న మూవీ రెండు వేల ఇరవై ఏడు లేదంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తుంది. కానీ ఇప్పటి నుంచే మహేష్ మీద బురద జల్లే ప్రయత్నం మొదలైంది. రీసెంట్గా మృణాల్ ఠాకూర్ మీద ఇలానే బురద జల్లేశారు. తను తెలుగు హీరోయిన్ కాకపోవచ్చు, కానీ తనంటే నచ్చని అక్కడి బ్యాచ్ తను ఎప్పుడో బిపాసా బసు మీద చేసిన కమెంట్స్ని ఇప్పుడు పదేళ్ల తర్వాత హైలైట్ చేశారు. అంటే నచ్చని వాళ్ళని ఇలా టార్గెట్ చేస్తారని అక్కడి కొన్ని పీఆర్ టీంలు ప్రూవ్ చేశాయి. అలానే వార్ టూ మీద కంటే ఎన్టీఆర్ మీదే ఎక్కువ బురద జల్లే కార్యక్రమాలు జరుగుతున్నాయి. Man of masses fans counter attacks చేసినా అక్కడి బ్యాచ్లో మార్పు రావట్లేదు.